హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై వీరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ ఎన్ కలీల్ విశ్లేషణగా హెచ్ఎంపివి వైరస్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. HMPV virus, doctor N Khaleel విశ్లేషణ, ఇక వినండి. హెచ్ఎంపివి ప్రమాదకరం కాదు ఆ వైరస్. ఓ రోజు యథావిధిగా మా అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చిందే తడవుగా నాతో, నాన్న స్కూల్కి రేపటి నుంచి మాస్క్ పెట్టుకొని రావాలి అంది. ఎందుకు అని ప్రశ్నిస్తే ఏదో హెచ్డిఎఫ్సి వైరస్ వచ్చిందని చెప్పింది. అది హెచ్డిఎఫ్సి కాదు, హెచ్ఎంపివి అని వివరంగా చెప్పి, ఎందుకో దాని మీద ఒక అవగాహన ఇవ్వటం మంచిదనిపించి, సరే అసలు విషయానికి వెళ్దాం. మరి జాగ్రత్తలు తీసుకోవడానికి భయపడటానికి చాలా వ్యత్యాసం ఉంది. ఏ వైరస్ ప్రజారోగ్యంపై దాడి చేసినా దాన్ని నియంత్రించేందుకు, నిరోధించేందుకు చర్యలు తీసుకోవాల్సిందే. ప్రభుత్వం సహా వైద్య నిపుణులు ఇచ్చే సలహాలు, సూచనలు తప్పకుండా పాటించాల్సిందే. కానీ జాగ్రత్తల పేరుతో భయపెట్టడం, భయపడటం ఏమాత్రం సమంజసం కాదు. ప్రస్తుతం చైనాలో వెలుగులోకి వచ్చిన హెచ్ఎంపివి, అదే హ్యూమన్ మెటాన్యూమో వైరస్, ఇది భారతదేశంలోకి ప్రవేశించిందనే వార్తలు కలవరపరుస్తున్నాయి. చైనా పొరుగుననే ఉన్న మరికొన్ని దేశాలకు కూడా ఇది విస్తరిస్తున్నట్లు చెబుతున్నారు. శీతల ప్రాంతం ఉన్న దేశాల్లో ఈ వైరస్ ఎక్కువగా విస్తరిస్తుందని, చైనాలో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టినప్పటికీ వైరస్ సోకుతూనే ఉన్నది. అదే వైరస్ తాజాగా భారత్లోకి విస్తరించింది. గుజరాత్, కర్ణాటక, తమిళనాడుల్లో తొలి కేసులు గుర్తించారు. దీంతో దేశవ్యాప్తంగా చర్చకు తెరలేచింది. అయితే దీనిపై ప్రజలు ఎంతమాత్రం ఆందోళన చెందవద్దు అని కేంద్ర ప్రభుత్వం చెబుతున్నది.
బెంగళూరులోని ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో గుర్తించారు. వాస్తవంగా 3 నెలల ఆడ శిశువును, 9 నెలల మగ శిశువును శ్వాసకోశ సంబంధిత సమస్యలతో కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్చారు. వీరిలో హెచ్ఎంపివి ఉన్నట్లు సాధారణ ఆరోగ్య పరీక్షల్లో వెలుగు చూసింది. అయితే ఇందులో 3 నెలల చిన్నారి అప్పటికే ఆసుపత్రి నుంచి డిశ్చార్జి కాగా మరొకరు కోలుకుంటున్నట్లు ఆ వర్గాలు వెల్లడించాయి. దేశంలో తొలి హెచ్ఎంపివి కేసులు ఇవేనని భారతీయ వైద్య పరిశోధనా మండలి ఐసిఎంఆర్ ప్రకటించింది. చెన్నైలో మరో ఇద్దరు శిశువులకు ఈ వైరస్ సోకినట్లు గుర్తించారు. జలుబు, జ్వరం, దగ్గు తదితర అస్వస్థతలతో ఆసుపత్రిలో చేరిన వారికి నమూనాలు సేకరించి పరీక్షించగా ఈ వైరస్ బయటపడింది. ఇక రాజస్థాన్కు సంబంధించిన 2 నెలల శిశువును గుజరాత్ అహ్మదాబాదుల్లో గత నెల చివరి వారంలో ఆసుపత్రిలో చేర్చగా ఈ వ్యాధి ఆ శిశువుకు సోకినట్లు వెలుగు చూసింది. ఈ శిశువుల కుటుంబ సభ్యులు ఎవరూ విదేశాల్లో పర్యటించిన దాఖలాలు లేవు. అయితే వీరికి ఈ వ్యాధి ఎలా, ఎక్కడి నుంచి సోకింది అనేది అంతుచిక్కని ప్రశ్న. మరి ఇది ప్రశ్నగా మిగిలిపోతున్నది. వైద్య నిపుణులు కూడా దీనిపై ఇంకా స్పష్టమైన సమాచారం ఇవ్వలేకపోతున్నారు. అయితే ఈ వైరస్ కొత్తదేమీ కాదని, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు అని కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా ప్రకటించారు. పరిస్థితిని ఆరోగ్య శాఖతో పాటు ఐసీఎంఆర్, ఎన్సిడిసి విభాగాలు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాయని ఆయన వివరించారు. నిజానికి ఈ వైరస్ 2001లోనే గుర్తించారని, చాలా ఏళ్లుగా ఇది ప్రపంచవ్యాప్తంగా సోకుతూనే ఉందని, గాలి శ్వాస ప్రక్రియ ద్వారా వ్యాపిస్తుందని చెప్పారు. వీరు వారు అని లేకుండా అన్ని వయస్సుల వారికి ఇది సోకుతుంది అన్నారు. ముఖ్యంగా శీతాకాలం, వసంత ఋతువు ఆ ప్రారంభంలో ఈ వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని ఇటీవల చైనాలో పెరుగుతున్నట్లు స్పష్టం చేశారు. కానీ మన దేశంలో శ్వాసకోశ వైరస్ల డేటాను సంబంధిత విభాగాలు సమీక్షించగా సాధారణ వ్యాధికారక వైరస్లాగానే ఏ విధమైన పెరుగుదల లేదని స్పష్టం చేశారు.
అయినా దేశంలోని ఆరోగ్య వ్యవస్థలు, నిఘా నెట్వర్క్ ఇవన్నీ అప్రమత్తంగా ఉన్నట్లు ఆయన ప్రకటించారు. మరోపక్క శ్వాసకోశ సంబంధిత సీజనల్ కేసులను ఎదుర్కొనేందుకు అవసరమైన వైద్య సామాగ్రి, పడకలు, ఇతర వసతులతో ఆసుపత్రులు సిద్ధంగా ఉన్నాయని కేంద్ర ఆరోగ్య సేవల డైరెక్టర్ జనరల్ ప్రకటించారు. శీతాకాలంలో తగు జాగ్రత్తలు వహించడంతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించాలి అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అయితే ఈ వైరస్ గురించి సామాజిక మాధ్యమాల్లో రకరకాల వార్తలు వెలువడుతున్నాయి. కొందరు తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో వైద్యులమని చెప్పుకుంటున్నా కొందరు చేస్తున్న ప్రచారం అమాయకులను ఆందోళనకు గురిచేస్తుంది. ముఖ్యంగా కరోనా రక్కసి విజృంభించిన కాలంలో మొదట్లో పాలకులు అంతగా శ్రద్ధ తీసుకోకపోవటం వల్ల అది విస్తరించి అదుపు తప్పిపోయింది. ఆనాడు ప్రజలు పడిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఈ రంగం ఆ రంగం అని కాదు, అన్ని రంగాలపై ఆ ప్రభావం చూపింది. కరోనాపై యుద్ధం ముగిసిన తర్వాత ఆర్థిక సంక్షోభాన్ని ఎలా ఎదుర్కోవాలనే ఆందోళన అందరిలోనూ నెలకొన్నది. కరోనా కూడా చైనాలోని వ్యూహాన్ నగరంలో పుట్టి చాప కింద నీరులా ప్రపంచ దేశాలకు విస్తరించింది. 2020 జనవరి 20 నాటికి ఈ రక్కసి జనంపై విజృంభించడంతో ప్రపంచానికి తెలిసింది. భారత్కు సంబంధించి మొట్టమొదటి కేసు జనవరి చివరి వారం కేరళ రాష్ట్రంలో బయటపడింది. ఇంతటి తీవ్రత చూపుతుందని ఆనాడు ఊహించలేకపోయారు. మార్చి 3వ తేదీ నాటికి కానీ ఆ వ్యాధి తీవ్రత గురించి కేంద్రం గుర్తించలేకపోయింది. ఢిల్లీలో జరిగిన సమావేశం తర్వాత నుండే చర్యలు చేపట్టి ఉంటే అంత భారీగా నష్టం జరిగేది కాదని వైద్యరంగ నిపుణులు ఆనాడే అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం దేశంలోకి ప్రవేశించిన హెచ్ఎంపివి వైరస్ అంత ప్రమాదకారి కాదు అని వైద్య నిపుణులు, పాలక పెద్దలు చెప్తున్నా కరోనా సృష్టించిన బీభత్సంతో భయాందోళనలు వ్యక్తం అవుతున్నాయి. దీనిని సొమ్ము చేసుకునేందుకు కొందరు దళారులు, నకిలీ వైద్యులు రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. వారి బారిన పడి అటు ఆరోగ్యం ఇటు ఆర్థికంగా నష్టపోకుండా కాపాడటమే గాక ప్రభుత్వంలోని వైద్య రంగానికి మౌలిక వసతులను పటిష్టం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ డాక్టర్ ఎన్ కలీల్ ఆయన ఈ అంశాన్ని విశ్లేషణాపూర్వకంగా అందజేసిన దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు విజ్ఞాన సమాచారంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.